స్వాముల వారి రచించిన కందార్థములు. ధరలోపల మందిప్పల వరనాగనయార్య సత్యవాక్యపరునకున్ మరియాస మాంబకునునే హరువరమున బుట్టినట్టి హనుమాయాఖ్యుడాను సాధు సజ్జనాశ్రితుడాను. అరయాగ వెంకటేశ అవధూత కృపాచేత అరయాగ వెంకటేశ అవధూత కృపాచేత పరిపూర్ణ బోధనే బడసి ధన్యుడనైతి హనుమాయాఖ్యుడాను సాధు సజ్జనాశ్రితుడాను. బయలన వస్తువు ఎట్టిది బయలన ఎచ్చోటనుంది బయటనలోనా బయలన అగుపడుచున్నద బయలని చెప్పుటకు నదియు బయలావుచుందా చెప్పకపోతే బయలుగాకుందా. బయలు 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 ఎనుచూ బలికే బయలు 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 ఎనుచూ బలికే బయలుకు పై వేరే బయలున్నదా దెల్పు బయలావుచుందా చెప్పకపోతే బయలు కాకుందా. బంధము మోక్షములనియడి బిందుత్రయమేమి లేక బీజములేకన్ సందేహమేమి లేకను అందముగను క్రింద మీద అంతటాయుండు అచలము ఎప్పుడాతీతమయ్యుండు వింత వింతగా దోచే విశ్వములేకాను వింత వింతగా దోచే విశ్వములేకాను సంతతమొక రీతి సాక్షి లేకను యుండు అంతటయుండు అచలము ఎప్పుడాతీతమయుండు. అచలము యచలము ఎంటివి అచలంబనయర్థమేమి అనుభవమేమి అచలము చలనముయగున అచలము బ్రహ్మాండములకు ఆధారమగునా తెలియగా నీవు వాదించనగునా.
వచన రచనల చేత వాగితే ఫలమేమి? వచన రచనల చేత వాగితే ఫలమేమి? అచలము సాక్షాత్ అనుమానమాదెల్పు ఆధారమగునా. తెలియక నీవు వాదించనగునా.
జీవేశరహితమచలము భావాభావములు లేని బయలే అచలం, కేవలాత్మయే అచలము స్థావర జంగములు లేని సాక్షిరహిత చలం, సాధనారహిత మోక్షాతీత చలం, ఆవరణ విక్షేప ఆరోపరహిత చలం, ఆవరణ విక్షేప ఆరోపరహిత చలం. నీవు నేననే భ్రాంతి నిరసనమే అచలం, సాక్షిరహిత చలం, సాధనారహిత మోక్షాతీత చలం. పరిపూర్ణమనగనెట్టిది పరిపూర్ణము ఎక్కడుంది పలుకుటకగునా? పరిపూర్ణమనగ వస్తువ పరిపూర్ణంబనిన దాన్ని పరగా చూచితీవా? చూచితే నీవు మరిగి నిలచితీవా? పరికించి విన చెప్పు పై మాటలకు నెల్ల, పరికించి విన చెప్పు పై మాటలకు నెల్ల. గురుపుత్రుడావైతే గుట్టు తెలిసి ఉంటే పరగా చూచితీవా? చూచితే నీవు మరిగి నిలచితీవా? పరిపూర్ణమనగా చలము ఎరుకనగా ఎరుక మరుపు ఎరిగెటిదన్నా. గురుతుగా రెంటిని ఎరిగియు ఎరుగకయుంటేను చాలు ఎరుకుండదన్నా. మాట్లాడుటకు ఏమీ లేదన్నా. నిరతము ఈ రీతి నిష్ఠ చెందినాయపుడే, నిరతము ఈ రీతి నిష్ఠ చెందినాయపుడే. మరణ జననములానే మాయా భ్రాంతి దొలగు ఎరుకుండదన్నా. మాట్లాడుటకు ఏమీ లేదన్నా.
ఏ వస్తువు ఎరుకనగా ఎక్కడుంది ఎంతటిది అది? ఎరుకనగా ఏర్పడినదా ఎరుకనగా ఏమి లేదా? ఎరిగి చెప్పుమోరా. చెప్పితే మేము ఎరిగి ఒప్పెమోరా. మరుగు ఇదే మూల మాయా దొలుగుటాకు, మరుగు ఇదే మూల మాయా దొలుగుటాకు. గురుపుత్రుడైతేను గుట్టు తెలుసుంటేను ఎరిగి చెప్పుమోరా. చెప్పితే మేము ఎరిగి ఒప్పెమోరా. గురుతుగా అధ్యారోపమే ఎరుకయు విశ్వంబుగాక ఏర్పడియుండున్. మరి అపవాదమునుంగన నరుదెంచిన రీతి ఎరుక నరుగుచునుండు. తిరిగి రాక గురుతు లేకుండు. బరువడి సంపూర్ణ బయలే నిలచియుండు, బరువడి సంపూర్ణ బయలే నిలచియుండు. మరుగెరగినప్పుడే మాయాలేకాయుండు నరుగుచునుండు. తిరిగి రాక గురుతు లేకుండు. గుర్తిరిగే శరీరంబని నిరతము బలికెదవు ఎప్పుడు నితర జనులతో. గురుతిరిగే తనువు ఎట్టిది గురుతెక్కడయున్నదదియు గురిగా చెప్పుమూరా. ఎరిగే తనువ ఎరిగి తెలుపుమోరా. ఎరుక మరుపులా ఎరిగేదా ఎరిగిందా, ఎరుక మరుపులా ఎరిగేదా ఎరిగిందా. ఎరుగబడినదా అది ఏర్పడియున్నదా గురిగా చెప్పుమోరా. ఎరిగే తనువా ఎరిగి తెలుపుమోరా. తన ఎరుకన మాయే హరిహర బ్రహ్మాదులన్నా అసురులు మాయే. గిరులన తరులన మాయే మరి బ్రహ్మాండములు మాయే. మంత్రములు మాయే వేద శాస్త్ర తంత్రములు మాయే.
ధర పంచభూతములు పరజీవేశులు మాయే. ధర పంచభూతములు పరజీవేశులు మాయే. పరిపూర్ణమందున పరికించలేవాయే మంత్రములు మాయే. వేదశాస్త్ర తంత్రములు మాయే. మూలము లేదని అంటివి మూలము ఎటువంటిదదియు మూర్తియు కీర్తు. కాలము దేశము వస్తువు వాలాయము పలుకు అదియు వాసిగా తెలుపు. తెలిసితే నీవు వర్ణించి నిలుపు. కీలు తెలియక నీవు చాలా వాదించేవు. కీలు తెలియక నీవు చాలా వాదించేవు. మూలము లేదని మురిసితే సరియగునా వాసిగా తెలుపు. తెలిసితే నీవు వర్ణించి నిలుపు.
కలగన్న జగమురీతయు కలికయు కర్పూరమున్ను గలసిన రీతిన్ దిలకింప ఎరుక బయలులో నిలకడగా యుండబోదు నిజమింతేరన్నా. బయలును గనిత నిలువబోదన్నా. ఇలలోన ఈ రీతి నెరిగి సద్గురు కృపన్. ఇలలోన ఈ రీతి నెరిగి సద్గురు కృపన్. చలనము లేక నిశ్చలులై ఉంటేను చాలు నిజమింతేరన్నా. బయలును గనిత నిలువబోదన్నా.
దృష్టాంతము ద్రాష్టాంతము స్పష్టముగా ఎరుకయనుచు సాధించిరి. ఈ సృష్టి స్థితిలయమా అది నిష్టలో మరి ఏమి ఉంది నిరిగి చెప్పుమురా. దృగ్దృశ్యమా మరిగి తప్పకురా. కరువు గండ మూల కాలత్రయంబుల కరువు గండ మూల కాలత్రయంబుల నిరతము జగమూల నిత్యానిత్యమూల ఎరిగి చెప్పుమురా. దృగ్దృశ్యమా మరిగి తప్పకురా.
దేనిని అద్వైతులు ఇలా జ్ఞానముచే సాక్షి అనుచు గనుగొన్నారు. నద్దాని నద్వైత విశిష్టులు మానక మహావిష్ణువనిరి మతముల వారు. అనుభవమే పరమాత్మా నారు. మానుగా వేదములలోన వేదాంతులు మానుగా వేదములలోన వేదాంతులు పూని బ్రహ్మణి అన్నా లేనెరుక ఇది అన్నా మతముల వారు. అనుభవమే పరమాత్మా నారు. ఏమియు లేదని అంటివి ఏమది నీకెట్లు తెలిసి ఎట్లంటివది? సామెతే నా శాస్త్రంబ నియమంబ నేస్తవంబ నిరుక పరుచుమురా. తెలిసితే నీవు అరమరుంచకురా. నామరూప నటన స్తోమ జగజ్జల నామరూప నటన స్తోమ జగజ్జల కామ మోక్షమూల కైవల్య పదవుల ఎరుక పరుచుమురా. తెలిసితే నీవు అరమరుంచకురా.
మతముల వారలు సతతము మితముల చేవెతలు జెంది మేదినిలోనన్ హితవులు జెప్పుచునుందురు మతిమంతుల మనుచు బల్కు మాటలు విన్నా మాయాభ్రాంతి మరిదొలగదన్నా. శృతియుక్తి అనుభవ స్థితిరహిత చలబోధ శృతియుక్తి అనుభవ స్థితిరహిత చలబోధ హితవుగా తెలిసి సమ్మతి పరచనటువంటి మాటలు విన్నా మాయాభ్రాంతి మరి తొలగదన్నా.
పలుకనిదే పరిపూర్ణము పలికినదే ఎరుకయనుచు పలుకబడెను. ఈ పలుకే ఓంకారంబుగా పలుకనిదోంకారతీత పరిపూర్ణమదిరా. దాపల బిందు బయలైయున్నదిరా.
సురుచిర వలపల సున్నా నీడిన ఎరుక సురుచిర వలపల సున్నా నీడిన ఎరుక గురుతుగాయుండి ఆ గురుతు విడచియుండు పరిపూర్ణమదిరా దాపల బిందు బయలయ్యున్నదిరా.
శంకలు దీరెను వినుమరి అంకెలలో ఒంటునొకటి ఆత్మనబడును. రంకులు బొంకుల జగమిది వంకలు లేనట్టి అచలం వాసిగగనుడి పైసున్నిడి వైకుంఠమనుడి. దేశీకు శ్రీ వెంకటేశ్వరు కృపచేత దేశీకు శ్రీ వెంకటేశ్వరు కృపచేత శాశ్వత పదవిలో శబ్దించకుండుడి వాసిగగనుడి పైసున్నిడి వైకుంఠమనుడి. సత్యము పరిపూర్ణంబు యసత్యము ఎరుకనుచు నెరిగి సద్గురు కృపచే సత్యముగా నీ ఎరుకను సత్యముగా విడచినప్పుడే సాక్షుండదన్నా సాక్షితో ఎప్పుడు జగముండదన్నా. అక్షయముగా ఎప్పుడు అచల బోధను మదిలో అక్షయముగా ఎప్పుడు అచల బోధను మదిలో దీక్ష చే సాధించదీరును సంశయము సాక్షుండదన్నా సాక్షితో ఎప్పుడు జగముండదన్నా. వాదము లేకను బోధను సాధులతో వినిన మీకు సంశయముడుగున్. సాధనములెన్ని చేసిన బాధలుకే గాని ముక్తి పదవిగాదన్నా ఈ బోధతో సాటి రాదన్నా. సాధనలన్నింద్రజాలమూలని ఎరిగి సాధనలన్నింద్రజాలమూలని ఎరిగి వేదాంతాతీతమౌ విధము నెరిగితే చాలు పదవిగదన్నా ఈ బోధతో సాటి రాదన్నా.